దసరా శరన్నవరాత్రుల కార్యక్రమాలను విజయవంతం చేయండి. గాదంశెట్టి వేణుగోపాల్, శ్రీరామ సుబ్రహ్మణ్యం. బనగానపల్లె పట్టణం కొండపేటలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయంలో దసరా పుస్తకావిష్కరణ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు గాదంశెట్టి వేణుగోపాల్, సెక్రటరీ శ్రీరామ సుబ్రహ్మణ్యం ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరంలాగే ఈ ఏడాది కూడా దసరా శరన్నవరాత్రుల ప్రత్యేక పూజలు, కార్యక్రమాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఆలయ అర్చకులు నరేష్ భరద్వాజ శర్మ పర్యవేక్షణలో ప్రత్యేక పూజలు నిర్వహించబడ్డాయి. స్థానిక ఆర్యవైశ్యులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
గణపతికి మనస్ఫూర్తిగా ప్రార్థన చేసుకోండి. జరగబోయేటువంటి కార్యక్రమాలంతా కూడా ఎటువంటి ఆటంకాలు లేకుండా నిర్విఘ్నంగా అన్ని కూడా ముందుకు సాగాలి, ముందుకు సాగాలి. అమ్మవారి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా మాపై ఉండాలని మనం నమస్కారం చేసుకుంటూ రెండు చేతులు జోడించి నమస్కారం చేసుకుంటూ ఉండండి. గణానాత్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్రవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతాన శృణ్వన్నోతిభిః శ్రీ కాలాతీతమైతుంది కాబట్టి ఆ
సాయిరామనా.
ఇక్కడ ఇంకా రంగులు వేయడం, ఇక్కడ బోర్డు వేయడం, తర్వాత ఈ కార్యక్రమం వల్ల ఇక్కడ మున్సిపల్ కూడా బాగా అందంగా బాగా తీర్చిదిద్దాము. ఈ పనుల వల్ల అవకాశమైంది. కాబట్టి మనకు అత్యంత ముఖ్యమైన దసరా పండుగ. ఈ పండుగ రోజు మన ఆర్యవైశ్యులు అందరూ ఇక్కడ అన్ని ప్రతి ఒక్కరు ఇక్కడ ఏర్పాటు చేశాము. ప్రతి ఒక్కరు కుటుంబ సమేతంగా పాల్గొని మేము మరీ చేస్తున్నాము.
అన్నా.
ఈ దసరా ఉత్సవంలో ఏదైనా లోటుపాట్లు ఏదైనా ఉన్నాయా ప్రతి ఒక్కరితో దాన్ని స్వీకరించాలా, ఎటువంటి మన దృష్టి.
దేవీ శరన్నవరాత్ర మహోత్సవ శుభ సందర్భంగా ఈరోజు పత్రికావిష్కరణ కార్యక్రమం అంతా కూడా చాలా ఘనంగా పెద్దలచే నిర్వహించబడినది. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి ఆర్యవైశ్యులందరికీ కూడా అమ్మవారి యొక్క అనుగ్రహం పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే జరగబోయేటువంటి దేవీ శరన్నవరాత్ర మహోత్సవ కార్యక్రమాలన్నీ కూడా ఆర్యవైశ్యులందరూ కూడా ఎటువంటి భేదాభిప్రాయం లేకుండా, అందరూ కూడా చిన్న పెద్ద తేడా లేకుండా ఆర్యవైశ్యులే, కేవలం ఆర్యవైశ్యులే కాకుండా పట్టణంలో ఉన్నటువంటి వాసవి మాత భక్తులందరూ కూడా తండోపతండాలుగా అమ్మవారి శాలకు విచ్చేసి అమ్మవారి యొక్క ఆశీర్వాదం పొందవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి పుస్తకావిష్కరణకు విచ్చేసినటువంటి ఆర్యవైశ్య సోదరి సోదరులందరికీ మరియు పత్రికా విలేకరులందరికీ కూడా నా హృదయపూర్వక రాబో దసరా శుభాకాంక్షలు. మన దసరా ఉత్సవాలు బనగానపల్లె పట్టణంలో ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా నిర్వహించడానికి సన్నాహాలు చేస్తున్నారు. వారందరికీ కూడా మన ఆర్యవైశ్యులందరూ కూడా సహాయ సహకారాలు అందించి ఈ యొక్క దసరా ఉత్సవాలను నిర్విఘ్నంగా ఘనంగా నిర్వహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై వాసవి మాతాకు.
జై బోలో వాసవి కన్యకా పరమేశ్వరి మాతాకు. 2025 సంవత్సరం దేవి శరన్నవరాత్రి మహోత్సవ కార్యక్రమాన్ని పురస్కరించుకొని ఈరోజు పత్రికా ఆవిష్కరణ కొరకు ఇక్కడ విచ్చేసినటువంటి కార్యవర్గ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈరోజు ఈ పుస్తకావిష్కరణ జరిగినది. సోమవారం నుంచి నవరాత్రులు మనకు మొదలవుతాయి కాబట్టి ప్రతి కార్యక్రమానికి కూడా టైం పంక్చువాలిటీ పాటించి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి విచ్చేసే కార్యక్రమం అన్నీ కూడా మనం అనుకున్న దానికంటే బాగా జరుగుతాయని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ సంవత్సరము అనుకున్న దానికంటే పుస్తకం చాలా బాగా వచ్చినది. ఈ యొక్క కార్యక్రమానికి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
అలాగే రేపు సోమవారం నుంచి జరగబోయే దసరా నవదేవి శరన్నవరాత్రులకు ప్రతి ఒక్క ఆర్యవైశ్యులు బాగా సమయపాలన పాటించి ఉదయం 7 గంటల నుండి పూజా కార్యక్రమాలు, సాయంత్రం 7 గంటల నుంచి పూజా అమ్మవారి అలంకరణలు, పూజా కార్యక్రమాలు అన్నీ బాగా జరుగుతాయి.
సుప్రజక్క.
ఆర్యవైశ్య సంఘం తరఫున ప్రతి ఒక్కరికి అందరూ రావాలా, బాగా పూజా కార్యక్రమంలో పాల్గొనాలా, సమయపాలన పాటించాలని కోరుకుంటున్నాను. జై వాసవి.
ఈసారి దసరా అంగరంగ వైభవంగా జరుగుతుందని చాలా ఉత్సాహంగా ఉంది. అందరూ కూడా అలాగే ఉన్నారు. ఎందుకంటే ఈ మధ్య జరిగిన అభివృద్ధి కార్యక్రమాలు సంఘం ద్వారా చాలా బాగా జరిగాయి. మనకు శ్మశాన వాటిక కానీ, తర్వాత గుడికి రంగులు కానీ, నేమ్ బోర్డు కానీ, తర్వాత ఇంకా చాలా చాలా కార్యక్రమాలు చాలా బాగా జరిగాయి. దసరా కూడా మంచి ఆసక్తికరంగా జరుగుతుందని అందరూ తప్పకుండా పాల్గొనాలని కోరుకుంటున్నాము. దీనికి సహకరిస్తున్న పెద్దలందరికీ, పూజారి గారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
వాసవి
మన అందరి సహాయ సహకారాలతో వినాయక చవితి చాలా అంగరంగ వైభవంగా చేస్తున్నాము. దానికి కారణము మీ అందరి అనుకూలత, మీ అందరి సహాయ సహకారాలు. అలాగే పెద్ద సంఘం వారు, మహిళా మండలి కూడా మాకు బాగా సహాయ సహకారాలు అందించారు. ముఖ్యంగా యువజన సంఘం మెంబర్స్ దయచేసి విజ్ఞప్తి, దసరా నవరాత్రులు అనేసరికి చాలా భారీ కార్యక్రమం కాబట్టి పెద్ద సంఘం వారికి మనము చేతనైనంత సహాయం చేసి పిల్లలు వడ్డించే కాడ కానీ, పూజల కాడ కానీ, హోమాల కాడ కానీ యువజన సంఘం ముందుండి పెద్దలకు సహాయ సహకారాలు అందించి ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా దయచేసి విజ్ఞప్తి చేస్తున్నాను. యువజన సంఘం మెంబర్స్ దయచేసి కొంచెం ఈ 10 రోజులు యాక్టివ్గా పాల్గొనండి. ఇది పెద్ద సంఘం వారిది అని అనుకోకండి, మన అందరి పండుగ దసరా. జై వాసవి.
జై దసరా నవరాత్రుల సందర్భంగా ఈరోజు పుస్తకావిష్కరణ బనగానపల్లె కొండపేట అమ్మవారి శాల నందు దేదీప్యమానంగా జరిగింది. అలాగే దసరాలో కూడా ప్రతిరోజు ప్రత్యేక అలంకారంలో వాసవి మాత మనకు దర్శనమిస్తుంది. తప్పక ఆర్యవైశ్యులందరూ, ఇంకా ఎవరైనా రావచ్చు, ఆర్యవైశ్యులనే కాదు, దర్శనం చేసుకోవడానికి ప్రతి ఒక్కరికి ఇక్కడ అవకాశం ఉంటుంది. ప్రతి ఒక్కరూ వచ్చి అమ్మవారిని దర్శించుకొని ఆ వాసవి మాత కృపకు పాత్రులు కావాలని కోరుకుంటున్నాం. అందరికీ.